పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదన్నట్లుగా మా తాతలు నేతులు నా తిన్నారు, మేము వారి మూతులు నాకాము. ఇప్పుడు బంగ్లాదేశ్ పాకిస్తాన్ పరిస్థితి అది. మొన్నటి వరకు శత్రువులుగా ఉన్నటువంటి దేశాలు ఇప్పుడు మిత్రులు అయిపోయాయి. మొన్నటి వరకు పాకిస్తాన్ నుంచి మమ్మల్ని విడదీయండి, మమ్మల్ని స్వతంత్ర దేశంగా చేయండి అని భారతదేశం కాళ్ళు పట్టుకున్నటువంటి బంగ్లాదేశ్ ఈరోజు భారతదేశానికి శత్రువు అయిపోయింది, పాకిస్తాన్కి మిత్రువు అయిపోయింది. ఇప్పుడేమో అక్కడ ఏదైతే బంగ్లాదేశ్లో పాకిస్తానాలకి వీసా గురించి ఒక నిషేధం ఉందో, కొన్ని ఆంక్షలు ఉన్నాయో, ఆ ఆంక్షల్ని సరళతరం చేసింది బంగ్లాదేశ్ యూనస్ ప్రభుత్వం. అంటే ఢాకా నుంచి ఆమోదం వస్తే కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి నాయకులకు కూడా వీసా రాదు, అలాంటి పరిస్థితి పాకిస్తాన్ వాళ్ళది. కానీ ఇప్పుడు ఆ వీసాని సరళతరం చేయడమే కాకుండా వీళ్ళిద్దరూ వ్యాపార పరంగా మంచి అభివృద్ధి చెందుతారట. చెందని మంచిదే. కానీ ఇప్పుడు బంగ భారతదేశాన్ని ఎందుకు శత్రువుగా చూడాలి? భారతదేశంతో ఎందుకు మీరు ఎంత కాలు దూవుతున్నారు? వినాశకాలే విపరీత బుద్ధి. అంతేకాదు, పద్దెనిమిది కోట్ల మంది ఉన్నటువంటి బంగ్లాదేశ్ భవిష్యత్తులో వాణిజ్యపరంగా చాలా అభివృద్ధి చెందుతుంది. బంగ్లాదేశ్ వల్లే పాకిస్తాన్, పాకిస్తాన్ వల్లే బంగ్లాదేశ్, మా మా స్నేహం కలకాలం కలకాలం ఉంటుంది అని ఏవేవో వాగుతున్నారు ఇటు పాకిస్తాన్ వాళ్ళు, ఇటు బంగ్లాదేశ్ వాళ్ళు. అంటే కేవలం భారతదేశానికి ఏదో కొంచెం ఏమంటారు దాన్ని, అసూయ చెందాలి భారతదేశం మా స్నేహం చూశాను. అసలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన సహాయంతో ఏర్పాటైంది బంగ్లాదేశ్. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు బలూచిస్తాన్ భారతదేశం వైపు చూస్తుంది, మమ్మల్ని విడదీయండి పాకిస్తాన్ నుంచి అని. పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో అర్థం కావడం లేదు. మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చి భారతదేశాన్ని ఏడిపించడానికంట భారతదేశం కుళ్ళుకోవాలంట బంగ్లాదేశంతో స్నేహం చేస్తే. ఆ విధంగా ఉంటుందట వాళ్ళ వ్యాపార సామ్రాజ్యం. ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం.